నాకు తెలిసి డిన్నర్ చేస్తున్నట్టున్నారు. హైడ్లో ఉండకండి. ఈరోజు సబ్ చేశాను sister, thank you so much. నేను కూడా చేశాను. Thank you, thank you, thank you so much. నేను కూడా చేశాను మీకు. మీరు ఎక్కడి నుంచి live? Nirmal. Okay okay okay. Like like. 6 members హైడ్లో ఉండకండి. Tulasi hi hi Tulasi sister. Comment comment. Thank you so much. Hi Tulasi, వక్కున్నావా? ఎలా ఉన్నావు? Thank you so much. Tulasi dinner చేసావా? Support support. Thank you so much అండి. Jyothi sister thank you so much. Jyothi sister 6th like. Thank you thank you. Lingesh తమ్ముడు please like like. Thank you so much Lingesh తమ్ముడు. భోజనం చేసావా? జ్యోతి సిస్టర్ నేను చాలా బాగున్నాను తులసి గారు. వక్కున్నా వక్కున్నా. జ్యోతి సిస్టర్ thank you. Me collection చాలా బాగుందండి, నిజంగా చాలా బాగుంది. అక్క నేను తినేసాను, మాది నాటుకోడి కూర. మరి మీది? మీది నాటుకోడి, మాది పారం కోడి. నేను తినేసాను. లింగేష్ తమ్ముడు thank you so much. మాత్రం అక్క ఇప్పుడు మాత్రం <laughs> తిను, మంచిగా తిను తిను తిను. హాయ్ హాయ్ అక్క, thank you so much. Srividya అక్క తిన్నావా? డిన్నర్ అయిపోయిందా? వేసుకో, నాకేమొద్దు. ఓయ్. హాయ్ అక్క, thank you so much. Arun hi Arun, thank you thank you so much. హైడ్లో ఉండకండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. Like done. Thank you అక్క. తినేసాను అరుణ్, నువ్వు తిన్నావా? తులసి గారు భోజనం చేశారా? హైడ్లో ఉండకండి. నరసింహ గారు హాయ్ అండి. హాయ్ శ్రవంతి, డిన్నర్ చేసావా? Thank you. సరే అక్క బాయ్. ఎందుకు అప్పుడే? అయ్యో ఏమైంది శ్రవంతి? హాయ్ బాయ్ అంతేనా? ఏం తిన్నావు? దోశ తిన్నా అక్క. Like done. Narasimha thank you so much Narasimha గారు. హైడ్లో ఉండకండి, స్క్రీన్ పైన డబల్. ప్రియ అక్క ఏమనుకోద్దు. ఓకే నాన్న లింగేష్ తమ్ముడు, ఓకే ఓకే డన్ డన్. లేదు లత్తు. తులసి గారు ఏంటి అర్థం కాలేదు. తిన్నాను, నిద్ర తక్కువ అవుతుంది రాజీ. అవునా, సరే సరే పడుకో. తిన్నావా? తినేసాను. Hi Surekha sister, welcome welcome to our live. Thank you so much. లైవ్లోకి వచ్చిన వాళ్ళు సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండకండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి.
భాస్కర్ గారు అట్లాంటివి పెట్టకూడదండి. ఓకేనా భాస్కర్ గారు ప్లీజ్. నేను దోశ తిన్నా. Okay. Okay. Nature మెజిస్ట్రీ hi hi అండి. Welcome to our live. పిల్లలు ఫుడ్ తింటే పడుకోవడమే. అవునా? Okay. Okay Sravanthi. Thank you so much Sravanthi. Okay. Thank you. లైవ్‌లోకి వచ్చి లైక్ ఇచ్చినందుకు thank you so much. తిన్నావా? తినేసానండి. Thank you Bhaskar గారు. Thank you so much Manoj. Okay. చెప్పగానే తినలేదు. ఓకే. ఓకే తులసి. నేను తినేసాను. Hi Vidya. Thank you so much Vidya. Welcome to our live. <laughs> Thank you. Thank you Lingesh తమ్ముడు. ఏం తిన్నావు? దోస తిన్నా. మనోజ్ భాస్కర్ ఓకే. బాయ్ అక్క. బాయ్ నరసింహ గారు. Thank you so much. Vidya తిన్నావా? Thank you so much. Welcome to our live Vidya. తిన్నావా? తినేసాను మనోజ్ గారు. మీరు తిన్నారా? తిన్నాను రా విద్య. నువ్వు తిన్నావా? Thank you. Thank you so much. తినేసా. ఇప్పటిదాకా బయటికెళ్ళాను. ఇప్పుడే వచ్చాను జస్ట్. నెట్ రావట్లే. ఆహా! తిన్నా అక్క. ఏం కర్రీ? బయటికి ఎందుకు అక్క? బయటికి ఎందుకెళ్తారు విద్య? పనుంటే వెళ్తా.